ఏ నాన్న, నీ టీషర్ట్ ఏది బేటా?
నేను ఉతికేస్తున్నామమ్మ.
ఏం ఉతుకుతున్నావు?
నా టీషర్ట్.
డ్రెస్ తీసేసి ఎందుకు ఉతికేస్తున్నావు నువ్వు?
ఇది పచ్చిగా.
పచ్చిగైందా? పచ్చిగా ఎవరు చేశారు? నువ్వేనా? ఎందుకు చేసావు మరి?
ఏమో.
వాటర్ తాడావా? ట్యాప్ వాటర్తోని వాటర్ తాడి పచ్చిగా చేసి ఇప్పుడు వాష్ చేసుకుంటున్నావా? నీకు బట్టలు ఉతకడం కూడా వచ్చా?
అమ్మమ్మ నేర్పించింది.
అమ్మమ్మ నేర్పించిందా బట్టలు ఉతుక్కున్నాడా? అమ్మమ్మ రోజు నువ్వే ఉతుక్కుంటావా? నీ నువ్వు? నా కన్నయ్య అన్ని పనులు చేస్తాడు. ఈ పని రాదు అని చెప్పి ఏం లేదు, అన్నీ నేర్చుకుంటున్నాడు అమ్మకి హెల్ప్ చేయడానికి. ఎంత అదృష్టం ఉండాలి నాన్న, తల్లులకి ఇంత హెల్ప్ చేసే కొడుకులు పుట్టాలంటే. నాకన్నా బంగారు కన్నా. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే నాన్న, లవ్ you.